మధ్యలో చదువు ఆపేస్తారా? మీకోసమే ఈ వీడియో అండి. మీకు మంచి సువర్ణ అవకాశం అనమాట. ఓపెన్ డిగ్రీ అలాగే పీజీ అండి, అలాగే ఓపెన్ 10 మరియు మీకు ఇంటర్ అనమాట. సో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. Kamal Sai Distance Education అండి. డాక్టర్ బి మధుసూదన్ సార్ అనమాట. 15 ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ అండి. సో సార్ మాటల్లో తెలుసుకుందాం.
Kamal Sai Distance Education Andhra University మరియు నాగార్జున యూనివర్సిటీల నుండి అడ్మిషన్స్ ప్రారంభమైనాయి. ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సు వివరాలు బీఏ, బీకామ్, బీఎస్సీ మరియు ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలతో పాటు ఎంబీఏ, ఎంసీఏ అడ్మిషన్స్ కూడా ప్రారంభమైనాయి. ఈ కోర్సుల ద్వారా పాస్ అయ్యే అభ్యర్థులకు వచ్చే సర్టిఫికేట్ రెగ్యులర్ సర్టిఫికేట్తో సమానం. ఈ సర్టిఫికేట్స్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలన్నింటికి కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది.
సో మధ్యలో చదువు ఆపేసింటారు, మళ్ళీ చదువుకోవాలి అనే ఆశ కలిగి ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశం అండి. సార్ నంబర్ వేస్తాను, ఆ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలా అడ్రస్ చూపిస్తాను, ఆఫీస్కి వచ్చేసేయండి. అడ్రస్ అండి Kamal Sai Distance Education అండి. మీకు అడ్రస్ వచ్చేసి సప్తగిరి సర్కిల్లో మీకు మెయిన్ పెట్రోల్ బంక్ వస్తుంది, ఇండియన్ ఆయిల్ ఎగ్జాక్ట్ ఇన్ ఆపోజిట్లో వస్తుందండి. సో మెయిన్ రోడే మీకు ఈ బిల్డింగ్లో మీకు ఫస్ట్ ఫ్లోర్ అండి. వివరాలుగా నంబర్కి కాల్ చేయండి.